హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ కోరుకున్న ప్రేమ ఎపిసోడ్ 31. అలసిన శరీరంతో సంజన వెంటనే నిద్రలోకి జారుకుంటే అర్జున్ తనని గట్టిగా హత్తుకొని హాయిగా నిద్రపోయాడు. ఉదయం 11 గంటలకి అర్జున్ మొబైల్ రింగ్ అవ్వడంతో మెలకువ వస్తుంది అర్జున్కి. టేబుల్పై ఉన్న ఫోన్ తీసుకొని నేమ్ చూడకుండానే లిఫ్ట్ చేసి నిద్రమత్తులోనే హలో అన్నాడు. రేయ్ లేచావా అన్నారు విమలా గారు. ఏంటమ్మా ఇంట్లో ఉండే ఫోన్ చేసి లేచావా అని అడుగుతున్నావా అన్నాడు అర్జున్ ఆవలిస్తూ. రేయ్ నేను మీ నాన్న సింధు దగ్గరికి వచ్చాంరా, ఇవాళ సండే అని టిఫిన్ రెడీగానే ఉంది డైనింగ్ టేబుల్ పైన, లేచి ఫ్రెష్ అయ్యి తినండి ఇద్దరు సరేనా అన్నారు ఆవిడ. అలాగే అమ్మా. సరే నాన్న, సంజన లేచాక ఒకసారి నాకు ఫోన్ చేయమని చెప్పు, ఉంటా ఇక. ఓకే అమ్మా చెప్తాను, బాయ్ అని ఫోన్ కట్ చేసి వాళ్ళు ఎందుకు వెళ్ళారో అర్థమై నవ్వుకుంటాడు అర్జున్. అర్జున్ ఫోన్ కట్ చేసి మొబైల్ పక్కన పెట్టి సంజనని చూస్తాడు. తన మీదనే పడుకున్నట్టుగా ఉన్న తనని చూస్తూ హ్యాపీ స్మైల్ ఇచ్చి తన చెంపపై చేయి వేసి సున్నితంగా రాస్తూ సంజన అని పిలిచాడు. పాప దగ్గర నుండి రెస్పాన్స్ ఉండదు. ఓయ్ లెగవే, ఇలానే పడుకుంటావా? నైట్ నుండి ఒకే పొజిషన్లో పడుకున్నావు, బాడీ పార్ట్స్ పట్టేస్తాయి అని తనని కాస్త పక్కకు జరిపి సంజన వైపుకి తిరిగాడు అర్జున్. సంజన కాస్త కదిలి టైం ఎంతండి అంది. నువ్వే చూడవే అని సంజన మెడవంపులో మొహం దాచుకున్నాడు అర్జున్. నిద్ర కళ్ళతోనే వాల్కి ఉన్న గడియారం వైపు చూసి అమ్మో ఏంటి అర్జున్ గారు ఇంత టైం అవుతుంటే నన్ను లేపట్లేదు మీరు అని పైకి లేవబోయింది సంజన. ఓయ్ ఓయ్ ఎక్కడికే లెగుస్తున్నావ్ అన్నాడు. ఎక్కడికేంటండి, కిందికి వెళ్ళొద్దా? ఇంతసేపు పడుకుంటే అత్త ఏమనుకుంటారు చెప్పండి. వాళ్ళేమి అనుకోవడానికి మీ అత్తయ్య ఇంట్లో లేరండి, సింధు దగ్గరికి వెళ్ళారట అమ్మ నాన్న, కాల్ చేసి చెప్పింది అమ్మ అని చెప్పాడు అర్జున్. అయినా వాళ్ళ ఇంట్లో ఉన్నా ఏమనుకోరు, ఎందుకంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు పొద్దున్నే లేవాలంటే కష్టం కదా బేబీ అని సంజన పైకి చేరి ఆమె పెదాలు అందుకుంటాడు. అబ్బా అర్జున్ గారు, అయినా సరే టైం చూడండి, మధ్యాహ్నం అవుతుంది, లేచి ఫ్రెష్ అవ్వాలి కదా. అవన్నీ తర్వాత, ముందు నా సంగతి చూడు. ఊహు, నాకు ఓపిక ఉండొద్దా? అస్సలు నా ఒంట్లో ఓపిక అనేదే లేదండి, నైటే అంతా మీరు అవగొట్టేశారు.
అర్జున్ అందంగా నవ్వి, ఒక్క రాత్రికే అలా అంటే నేనేమైపోవాలే, నా కోసం ఇంకా స్ట్రాంగ్ అవ్వాలి మేడం మీరు అన్నాడు. నేను ఇంత స్ట్రాంగ్గా ఉన్నా మిమ్మల్ని తట్టుకోవడం చాలా కష్టం అని అర్థమయ్యి అర్జున్ని ఒకసారి చూసి మళ్ళీ తన కళ్ళని కిందికి వాల్చేసి, అయినా కూడా ఈ కష్టం కూడా చాలా బాగుందండి అంది మెల్లిగా. హా అని అర్జున్ హ్యాపీగా నవ్వేసి, లవ్ you బంగారం అని సంజనని ముద్దులు పెట్టుకొని తన కళ్ళల్లోకి చూస్తాడు ఆమె అనుమతి కోసం. సంజన తన కళ్ళతోనే అనుమతి ఇవ్వడంతో తన ఒంట్లో తాపాన్ని పెంచి సంజనని అల్లుకుపోయాడు. అలా మధ్యాహ్నంని కాస్త సాయంత్రం చేసి సంజన పక్కన వాలాడు అర్జున్. అర్జున్ గారు ఆకలేస్తుందండి అంటుంది సంజన తన పొట్ట పట్టుకొని. సారీ బేబీ, లేట్ చేశానులే, లేచి ఫ్రెష్ అవ్వు, కిందికి వెళ్దాం అన్నాడు అర్జున్. సంజన మెల్లిగా పైకి లేచి బెడ్షీట్ పట్టుకొని కిందికి దిగడానికి చూస్తుంది. తనకి పెయిన్ వల్ల లేవడం రాక రెండు కాళ్ళు కింద పెట్టి అలాగే కూర్చొని అర్జున్ వైపు కోపంగా చూస్తుంది. అర్జున్ ముసిముసిగా నవ్వుతూ, ఏంటే అలా చూస్తున్నావు అన్నాడు. చేసిందంతా చేసి ఎలా నవ్వుతున్నాడో చూడు అని గొనుక్కుంటూ, ఏం లేదులేండి అంది. అరే అనేదేదో పైకి అనవే, నాకు వినిపిస్తుంది అని తను టవల్ కట్టుకొని సంజన దగ్గరికి వచ్చి, పద వాష్రూమ్లో దింపుతా అని ఆమెని ఎత్తుకొని వాష్రూమ్లో దింపాడు అర్జున్. సంజన హాట్ వాటర్తో స్నానం చేయగానే తనకి కాస్త రిలీఫ్గా అనిపించి ఫ్రెష్ అయ్యి టవల్ చుట్టుకొని డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళి చీర కట్టుకొని బయటకి వచ్చింది. తలకి టవల్ చుట్టుకొని white and pink colour floral print sari కట్టుకొని తన మొహం పైన అక్కడక్కడ నీటి చుక్కలు, మెడపై అర్జున్ ఇచ్చిన తీపి గుర్తులతో తన పసుపు తాడుని సెట్ చేసుకుంటూ వస్తున్న సంజనని చూసిన అర్జున్ తనకి ఎదురుగా వెళ్ళి ఫాస్ట్గా ఆమె పెదాలపై కిస్ చేసి, 5 మినిట్స్ రా, ఫ్రెష్ అయి వస్తా, ఇద్దరం కలిసి తినేద్దాం అని వాష్రూమ్లోకి వెళ్ళాడు. సంజన నవ్వుకుంటూ బాల్కనీలోకి వెళ్ళి తన తలని తుడుచుకుని టవల్ ఆరేసి రూమ్లోకి వచ్చి బెడ్ మీద కొత్త బెడ్షీట్, పిల్లో కవర్స్ మార్చి బట్టలు అవి వాషింగ్కి వేసి రూమ్ క్లీనింగ్ చేసి డ్రెస్సింగ్ టేబుల్ ముందు కూర్చొని జడ అల్లుకొని బొట్టు పెట్టుకొని కుంకుమ చేతిలోకి తీసుకుంది. అప్పుడే అర్జున్ వచ్చి తన చేతిలోకి కుంకుమ తీసుకొని తన పాపిట్లో పెట్టి నుదుటిపై ముద్దు పెట్టాడు. మిర్రర్లో నుండి అర్జున్కి ఒక స్మైల్ ఇచ్చి అర్జున్ తడి తలని తుడుస్తుంది సంజన. అర్జున్ డ్రెస్ వేసుకున్నాక ఇద్దరూ కలిసి కిందికి వెళ్ళారు. పొద్దున ఎప్పుడో పెట్టిన టిఫిన్ చల్లారిపోయి ఉండడంతో ఫ్రిడ్జ్లో ఉన్న జ్యూస్ గ్లాస్లో పోసి అర్జున్కి ఇచ్చి, మీరు ఇది తాగండి, అంతలో నేను వంట చేస్తాను అంది సంజన. ఓయ్, ఇప్పుడు నువ్వు వంట చేయడం అవసరమా, నేను ఆర్డర్ పెడతాలేవే, అసలే రెస్ట్లెస్గా ఉన్నావు అన్నాడు అర్జున్.
పర్లేదండి, నేను చేస్తాను అని కిచెన్లోకి వెళ్ళి రైస్ కుక్కర్లో పెట్టేసి త్వరగా అయిపోయేలా ఎగ్స్ వేసి ఫ్రైడ్ రైస్ చేస్తుంది. అంతలోనే అర్జున్ ఇంకో జ్యూస్ గ్లాస్తో సంజన దగ్గరికి వచ్చి, ఆకలి అన్నావు కదా, ముందు ఇది తాగు అని సంజనకి జ్యూస్ తాగించి తన పెదాలని అందుకుంటాడు. తన నోట్లోకి వచ్చిన జ్యూస్ని చప్పరిస్తూ, నువ్విచ్చిన దానికన్నా ఈ టేస్ట్ ఇంకా బాగుందే అని నవ్వుకుంటూ బయటికి వెళ్ళాడు అర్జున్. ఆ అర్జున్ గారు, మీకు అస్సలు సిగ్గులేదు. నీ దగ్గర నాకెందుకే సిగ్గు అని హాల్లో నుండే అరిచాడు అర్జున్. రైస్ కంప్లీట్ అవ్వడంతో ప్లేట్లో పెట్టుకొని వాటర్ బాటిల్ తీసుకొని సోఫాలో కూర్చొని అర్జున్ దగ్గరికి వెళ్ళి అర్జున్కి తినిపిస్తూ తను తినేస్తుంది సంజన. ఇద్దరూ తినేశాక ప్లేట్స్ ఇంట్లో పెట్టేసి హ్యాండ్ వాష్ చేసుకొని టీవీ చూస్తున్న అర్జున్ పక్కన వచ్చి కూర్చొని అతని భుజంపై తల వాలుస్తుంది సంజన. అర్జున్ తన చుట్టూ చేవేసి, ఓయ్ నిన్న అమ్మ ఫోన్ చేయమందే అని చెప్పాడు. అవునా, నా ఫోన్ రూమ్లోనే ఉందండి, తీసుకొస్తాను. అక్కర్లేదు, నా ఫోన్ నుండి చేయవే అని తన ఫోన్ ఇచ్చాడు. సంజన విమల గారికి ఫోన్ చేసి, హలో అత్తయ్య అంది. హా సంజన, ఏం చేస్తున్నారమ్మా, ఇంతకీ భోజనం తిన్నారా మీరు అని అడిగారు ఆవిడ. హా ఇప్పుడే తిన్నాం అత్తయ్య. ఇదిగో నీతో సింధు మాట్లాడుతుందంట, అందుకే కాల్ చేయమన్నాను అని సింధుకి ఫోన్ ఇచ్చారు ఆవిడ. సింధు ఫోన్ తీసుకొని పక్కకు వెళ్ళి, హలో ఏంటి వదినమ్మ గారు, మమ్మల్ని పూర్తిగా మర్చిపోయినట్టున్నారు, ఏంటి కదా మా అన్నయ్య మాయలో పడి మేము గుర్తులేమా అంది. సింధు, టైం దొరికింది కదా అని ఆడుకుంటున్నావా నాతో? హా అంతే కదా వదిన, పెళ్ళికి ముందు తెగ పోజులు కొట్టావు కదా మా అన్నయ్యని చేసుకోమంటే, ఇప్పుడు చూడు మా అన్నయ్యే నీ పక్కనే ఉండగా మేమెవ్వరూ గుర్తు రావట్లేదు నీకు కదా అంది. అయ్యో అదేం లేదు సింధు, నేనే నీకు కాల్ చేద్దామనుకున్నా, ఇంతలో నువ్వే చేశావు. హా నమ్మేశాంలే, కానీ ఇంతకీ ఏం చేస్తున్నారు? ఏం లేదు సింధు, ఇప్పుడే భోజనం చేసి టీవీ చూస్తున్నాం. అక్కి అన్నయ్య బాగున్నారా అని అడిగింది సంజన. హా బానే ఉన్నారు వదిన. ఏంటి టీవీ చూసే గ్యాప్ కూడా ఇచ్చాడా మా అన్నయ్య నీకు? ఇంకా నువ్వు 2 రోజుల వరకు బయటికి రావేమో అనుకున్నా వదినా నేను అంది సింధు నవ్వుతూ. ఆ చీ పో సింధు అని సిగ్గుపడుతుంది సంజన. హా పోతాంలే అమ్మా, ఇప్పుడు మా అన్నయ్యని పక్కన ఉన్నాడుగా, ఇక మాతో ఏం పని ఉంటుందిలే నీకు. సింధు ప్లీజ్. సరే సరే, నేనెందుకు చేశానంటే 2 రోజులు మిమ్మల్ని ఇక్కడికి రమ్మని చేశాను. పెళ్ళయ్యాక మీరు ఎక్కడికి వెళ్ళలేదు కదా, అన్నయ్యకి వీలు చూసుకొని 2 రోజులు ఇక్కడ ఉందరు కానీ రండి వదిన మీరు.
ఇక్కడ సంజన ఫోన్ మాట్లాడుతుంటే మన బాబు ఊరికే అంటాడా? సంజన చీర లోపల నుండి చేయి వేసి తన నడుముతో ఆటలు ఆడుతూ ఉన్నాడు. అర్జున్ చేసే పనికి సంజనకి చెక్కిలి గింతలుగా అనిపించి కళ్ళతోనే ప్లీజ్ అన్నట్టు చూస్తూ, సరే సింధు, నేను మీ అన్నయ్యకి చెప్తాను అంది. ఓకే వదిన, ఇదిగో అమ్మకిస్తున్నాను ఫోన్ అని విమల గారికి ఫోన్ ఇస్తుంది సింధు. హలో సంజన, మేం రేపు మార్నింగ్ వస్తాం తల్లి అని అన్నారు ఆవిడ. అప్పటికే అతని చేయి ఆమె నడుముపై బిగించి తనని ఒళ్ళోకి లాక్కుంటాడు సంజనని. హలో సంజన, అలాగే అత్తయ్య, గుడ్ నైట్ అంటుంది కష్టంగా మాట బయటకి రాకున్నా కూడా. గుడ్ నైట్ తల్లి అని ఫోన్ పెట్టేస్తారు విమల గారు. సంజన ఫోన్ పక్కన పెట్టి, అబ్బా ఏంటి అర్జున్ గారు, మీరు ఫోన్ మాట్లాడుతుంటే ఏంటి మీ పనులు అంది కోపంగా. నేనేం చేశాను అని అంటూనే తన పైట కొంగుని తీసేసి తన పైట కింద అందాలను దోచుకోవడానికి సిద్ధమయ్యాడు అర్జున్. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళందరూ please like, share and subscribe. Thanks for watching my video. Bye bye.